ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి గురించి తెలుసుకుందాం. 2025వ సంవత్సరం డిసెంబర్ 17వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఎలా ఉన్నాయి? ఈ రోజు మీరు ఒక రహస్య శత్రువు గురించి తెలుసుకుంటారు. ఏ విషయం ఎవరి గురించి తెలుసుకోబోతున్నారు? అలాగే ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు తులారాశి వారికి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి? ఈ పూర్తి విషయాలు అన్ని కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766. మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశి వారికి ఈ బుధవారం రోజంతా కూడా మిశ్రమమైన ఫలితాలను ఇస్తుంది. ఉదయం నుండి సాయంత్రం వరకు అనేక సంఘటనలు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ చుట్టూ ఉన్న వ్యక్తులు, మీ మీద ప్రభావం చూపే వ్యక్తులు, సహచరులు, స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల ప్రవర్తనను మీరు గమనించడం చాలా అవసరం. ఈరోజు మీకొక రహస్య శత్రువు గురించి స్పష్టమైన సమాచారం లభించే అవకాశం ఉంది. చాలా కాలంగా ఎవరో మీపైన ప్రతికూల ఆలోచనలతో వ్యవహరిస్తూ ఉంటే వారి గురించి మీరు ఈరోజు తెలుసుకుంటారు. ఈరోజు మొదట్లోనే కొన్ని చిన్న అడ్డంకులు ఎదురుకావచ్చు. ముఖ్యంగా మీరు ప్రారంభించే పనులు కొంత ఆలస్యం కావచ్చు. కానీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీరు మీ సహజ ధైర్యం, సమతుల్య భావం, చతురతతో పరిస్థితులను చక్కదిద్దగలుగుతారు. తులారాశివారి ప్రధాన బలం సమతుల్యత మరియు న్యాయబద్ధత. మీరు ఏ పరిస్థితినైనా ఒకసారి విశ్లేషించి ఆపై నిర్ణయం తీసుకుంటారు. ఈరోజు కూడా అదేవిధంగా ఆలోచిస్తే అనుకూల ఫలితాలు మీవవుతాయి. ఆఫీస్లో కానీ లేదా వ్యాపారంలో కానీ మీ కృషి నేడు గుర్తింపు పొందుతుంది. అయితే మీరు నమ్మిన వ్యక్తుల్లో ఎవరో మీపైన అసూయతో ఉన్నారని మీరు గమనించవచ్చు. మీ పనిని చెడుగా చూపించడానికి ప్రయత్నించే వ్యక్తి ఎవరో బయటపడే అవకాశం కూడా ఉంది. అదే ఈరోజు రహస్య శత్రువుగా మీరు తెలుసుకునే వ్యక్తి కావచ్చు. అలాంటి సందర్భంలో ఆగ్రహంతో కాకుండా ఆలోచనతో స్పందించండి. ఎలాంటి ప్రతీకార చర్యలు తీసుకోవద్దు. సమయానికి సత్యం బయటపడుతుంది. వ్యాపారవేత్తలకు నూతన ఒప్పందాలు వస్తాయి. కానీ ఆ ఒప్పందాలు సంతకం చేసే ముందు అన్ని షరతులను పూర్ణంగా చదవటం తప్పనిసరి. ఏదైనా లావాదేవీకి సంబంధించి పత్రాలపై సంతకం చేసే ముందు జాగ్రత్తగా పరిశీలించండి. ధనపరంగా ఈరోజు స్థిరమైన స్థితి ఉంటుంది. పెద్ద ఖర్చులు తప్పించుకోవచ్చు. అయితే అప్రత్యక్షంగా ఒక పాత రుణం గుర్తుకు రావచ్చు, లేదా ఎవరైనా డబ్బు అడగవచ్చు. మీరు ఇవ్వాలా వద్దా అనే సందిగ్ధంలో ఉండవచ్చు. ఈరోజు మీరు తీసుకునే ఆర్థిక నిర్ణయాలు భవిష్యత్తుపై ప్రభావం చూపే అవకాశం కూడా ఉంది. కాబట్టి చిన్న విషయాల్లో కూడా జాగ్రత్త అవసరం.
ప్రేమలో ఉన్నవారికి ఈరోజు సున్నితమైన సమయం. మీ భాగస్వామితో మాటల్లో జాగ్రత్త అవసరం. ఏ చిన్న అపార్థం కూడా పెద్ద వివాదంగా మారవచ్చు. మీ స్నేహితుడు లేదా ప్రేమికుడు ఏదైనా విషయం దాచిపెట్టినట్టుగా అనిపించవచ్చు. ఈ అనుమానం నిజం కావచ్చు, ఎందుకంటే ఈరోజు మీరు తెలుసుకునే రహస్య శత్రువు మీ స్నేహ వలయంలో ఉన్నవారిలో ఒకరు కూడా కావచ్చు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది, కానీ కొంత ఆందోళన కలిగించే వార్త రావచ్చు. పెద్దవారి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం మంచిది. శరీరపరంగా మీరు బాగానే ఉన్నా మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. ఎవరో మీ వెనక విమర్శలు చేస్తున్నారని తెలుసుకోవటం వల్ల ఆందోళన చెందవచ్చు. కానీ దీన్ని మీ మనశ్శాంతిని దెబ్బతీయనివ్వకండి. ధ్యానం, ప్రాణాయామం లేదా సంగీతం వినటం వంటి శాంతిని ఇచ్చే పనులు చేయండి. ఇది మీలో నమ్మకాన్ని పెంచుతుంది. దేవుడిపై విశ్వాసం ఉంచిన తులారాశివారు ఈరోజు తమ ఆత్మవిశ్వాసం వల్ల అద్భుతమైన శక్తిని పొందుతారు. ఉదయం సమయంలో ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని జపించటం వల్ల మానసిక శాంతి లభిస్తుంది. ఆధ్యాత్మిక దృష్టితో చూస్తే ఈరోజు మీరు తెలుసుకునే శత్రువు కూడా మీ జీవన పాఠం నేర్పే వ్యక్తి మాత్రమే. ఆయన వల్ల మీరు జాగ్రత్తగా, తెలివిగా మారుతారు. ఈరోజు శుభరంగు వచ్చేసి నీలం లేదా తెలుపు. శుభ అంకె వచ్చేసి 6. శుభ దిశ పశ్చిమం. శుభరత్నం ఓపల్ కాని లేదా డైమండ్ కాని. శుభమంత్రం ఓం శుక్రాయ నమః. శుభ సమయం మధ్యాహ్నం 12:30 నుండి 2 గంటల వరకు. ఇక మొత్తంగా చూస్తే ఈరోజు మీకు అవగాహన, ఆత్మ పరిశీలన, నిజాలను తెలుసుకునే రోజు. ఒక రహస్య శత్రువు గురించి మీరు తెలుసుకోవటం కేవలం చెడు విషయం కాదు. ఇది మీ జీవితంలో కొత్త జాగ్రత్త, పరిపక్వతను తెస్తుంది. మీరు ధైర్యంగా, వివేకంగా వ్యవహరిస్తే ఎవరూ మీకు హాని చేయలేరు. మీరు ఆ వ్యక్తిని క్షమించటం లేదా దూరంగా ఉండటం ద్వారా మీ మనశ్శాంతిని కాపాడుకోవచ్చు. మొత్తంగా చూస్తే తులారాశి వారికి ఈరోజు మార్పును తెచ్చే రోజు, కానీ జాగ్రత్తగా ఉండాల్సిన రోజు, ఆత్మవిశ్వాసాన్ని పెంచే రోజు కూడా. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.